శ్రీ వరలక్ష్మి ఎలక్ట్రికల్స్ లోకి మీకు స్వాగతం. మా దగ్గర మీ పొలానికి కావాల్సిన మోటార్లు మరియు స్పేర్ పార్ట్స్ లభించును. స్టార్టర్స్ మరియు ఆటోమేటిక్ స్విచ్లు, అన్ని రకాల విండింగ్ వైర్లు మరియు అనమలై వైర్లు, స్టార్టర్ ఆయిల్ మరియు స్టార్టర్ బాక్సులు, ఆటోమేటిక్ స్టార్టర్ స్విచ్లు మీకు తక్కువ ధరల్లో లభించును. మా address: Rajampet old bus stand, Reliance Trends ఎదురుగా. శ్రీ వరలక్ష్మి ఎలక్ట్రికల్స్ లోకి మీకు స్వాగతం. మా దగ్గర మీ పొలానికి కావాల్సిన మోటార్లు మరియు స్పేర్ పార్ట్స్ లభించును. స్టార్టర్స్ మరియు ఆటోమేటిక్ స్విచ్లు, అన్ని రకాల విండింగ్ వైర్లు మరియు అనమలై వైర్లు, స్టార్టర్ ఆయిల్ మరియు స్టార్టర్ బాక్సులు, ఆటోమేటిక్ స్టార్టర్ స్విచ్లు మీకు తక్కువ ధరల్లో లభించును. మా address: Rajampet old bus stand, Reliance Trends ఎదురుగా.